ఆదౌ పూజ్యో గణాధిపః శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. Arogyam Adhyathmikam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనం ఇప్పుడు మూఢమిలో చేయవలసిన చేయకూడని పనులు ఏమిటనే విషయాన్ని ఈ వీడియోలో సోదాహరణపూర్వకంగా తెలుసుకుందాం. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము చైత్రమాసం మొదలుకొని ఫాల్గుణ మాసం వరకు ఉన్నటువంటి 12 నెలల్లో రెండు రకములైనటువంటి మూఢములు చూస్తాం మనం. ఒకటి గురుమూఢమి, రెండు శుక్రమూఢమి. అసలు మూఢమి అంటే చీకటి అని అర్థం, లేదా moudhyami అని కూడా అంటారు, లేదా అస్తంగత్వం అని కూడా అంటారు. ఇది చీకటి అనమాట. అంటే గురుగ్రహం కానీ లేదా శుక్రగ్రహం కానీ సూర్యునికి బాగా దగ్గరగా వచ్చినప్పుడు, అంటే అతి సమీపంగా వచ్చి కలిసినప్పుడు ఈ మూఢం వస్తుంది. వాటి యొక్క స్వయం శక్తి తగ్గిపోయి కొంత బలహీనపడతాయి. అలా ఆ శక్తివంతమైన పవిత్రమైన గ్రహాలు బలహీనపడ్డప్పుడు కొన్ని శుభ కార్యక్రమాలను మనం చేసుకోకూడదనే విషయాన్ని జ్యోతిష్ శాస్త్రం కానీ పంచాంగం కానీ మనకు తెలియజేస్తుంది. దాని ప్రకారము అనుసరించి మనము ముందుకు సాగాలి. అయితే ఈ మార్చిలో అంటే ఫాల్గుణ మాసం, ఈ క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ మాసం కృష్ణపక్షం చవితి మంగళవారం 18/3/2025 మొదలుకొని ఫాల్గుణ మాసం కృష్ణపక్షం చతుర్దశి శుక్రవారం అనగా 28/3/2025 వరకు మనకు శుక్రమూఢమి వచ్చిందండి. దాదాపు ఈ 10 రోజులు మనకు శుక్రమూఢమి. ఈ మూఢమిలో మనం కొన్ని శుభ కార్యక్రమాలు చేసుకోము. అయితే మూఢమిలో చేయవలసినవి చేయకూడనివి ఏమిటనేది సంక్షిప్తంగా ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. చేయకూడనివి ఏంటంటే పెళ్లి చూపులు చూడకూడదు, వివాహం పనికిరాదు, అలాగే పుట్టు వెంట్రుకలు తీయకూడదు, ఉపనయనం పనికిరాదు, అక్షరాభ్యాసం పనికిరాదు, చెవులు కుట్టడం, బావులు బోర్లు లాంటివి తవ్వటం, శంకుస్థాపనలు చేయటం, దేవాలయాల్ని నిర్మాణం చేయటం, యజ్ఞయాగాది క్రతువులు కొత్తగా ప్రారంభించటం, కొత్తగా వాహనాలు కొనటం, కొన్న వాహనాల్ని ఈ మూఢంలో నడపటం, ఇవన్నీ ఏవి చేయకూడదు అని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే కొత్తగా పెళ్ళైనటువంటి నూతన వధువు ఈ మూడవ సమయంలో గృహప్రవేశం చేయకూడదు, అత్తగారింటికి రాకూడదు. ఉద్యోగస్తులు కూడా వీలైనంత వరకు ఈ మూఢంలో ఉద్యోగంలో చేరకపోవడమే మంచిది. ఒకవేళ ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారము యాజమాన్యం చెప్పిన ప్రకారం చేరవలసి వస్తే ఉద్యోగంలో కొంచెం తిథి వార నక్షత్రాలు చూసుకుని చేరటం శ్రేయస్కరం. అలాగే ఈ మూఢంలో కొన్ని పనులు మనం చేసుకోవచ్చు అండి. అవి ఏంటంటే అన్ని రకాల దేవతా వ్రతాలు చేసుకోవచ్చు, తర్వాత గ్రహశాంతులన్నీ చేసుకోవచ్చు. గోచార రీత్యా మనకు కొన్ని శాంతులు, నక్షత్ర శాంతులు, జపాలు, తపాలు, దానాలు ఇవన్నీ చేయాల్సి వస్తాయి. అవన్నీ చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదు. అలాగే మనకు స్త్రీలు సీమంతం చేసుకోవచ్చు అండి, నామకరణ మహోత్సవం కూడా చేసుకోవచ్చు. ప్రయాణాలు వీలైనంత వరకు తగ్గించడం మంచిది, పోకపోవటం అసలు మంచిది. ఒకవేళ ఏదైనా తప్పనిసరి పరిస్థితుల్లో, మానవ మాత్రులం కదండి, ఎప్పుడు ఏ ఇబ్బంది వస్తుందో తెలియదు. అందువల్ల అలా వెళ్ళవలసి వచ్చినప్పుడు మాత్రం మంచి నక్షత్రం చూసుకొని, అశ్విని, రేవతి లాంటి మంచి నక్షత్రాలు చూసుకొని, ఒకవేళ స్త్రీ వెళ్ళాల్సి వస్తే భర్తను తోడుగా తీసుకొని వెళ్ళటం మంచిదని చెప్పి మనకు జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుందండి. ఇవన్నీ కూడా మనం తెలుసుకొని అనుసరిస్తే శుభస్కరంగా, శ్రేయస్కరంగా ఉంటుందని జ్యోతిష్ శాస్త్ర నిపుణులందరూ కూడా తెలియజేస్తున్నారు. స్వస్తి.